సో NCERT నుంచి మొఘళ్ళ చరిత్రని, అలాగే ఢిల్లీ సుల్తాన్ల చరిత్రని 7th class నుంచి తొలగించేశారు. దానిలో మళ్ళీ ఏం పెట్టారు అంటే, సరే మన మౌర్యుల చరిత్రని, తర్వాత అశోకుడి చరిత్రని, శుకుల చరిత్రని, ఇలాగూ భారతదేశంలో ఉన్న గొప్ప గొప్ప రాజుల చరిత్రని, భారతీయులకు సంబంధించినటువంటి రాజుల చరిత్రల్ని పెట్టారు. అంతా కూడా welcome చేయదగ్గ అంశమే. కానీ చరిత్రని మర్చిపోవడం, చరిత్రని చెప్పకపోవడం అనేది మరి చరిత్ర సరైన విధానమా? ఎందుకంటే ఈ చరిత్ర ద్వారా మొఘళ్ళ ద్వారా కావచ్చు, ఢిల్లీ సుల్తాన్ల ద్వారా కావచ్చు, అలాగే బ్రిటిష్ వాళ్ళ ద్వారా కావచ్చు, వీళ్ళందరి వల్ల కూడా భారతదేశం ఎంత నష్టపోయిందో కూడా చరిత్ర ద్వారా తెలపాల్సిన అవసరం ఉంది. సరే, ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆ చరిత్రని వక్రీకరించి వీళ్ళు చేసిన గొప్ప పనులుగా చూపించి, హిందువుల మీద జరిగిన అత్యాచారాలు కావచ్చు, భారతీయుల మీద జరిగిన అత్యాచారాలు కావచ్చు, భారతదేశ సంస్కృతిని ఏ విధంగా మార్చారు వీళ్ళందరూ వచ్చి అన్నది చెప్పకుండా వాళ్ళు ఏదో సాధించినట్టుగా ప్రొజెక్ట్ చేసిన చరిత్ర ఉంది. సో ఇప్పుడు ఆ చరిత్రను మార్చి యథార్థంగా ఏం జరిగింది, వాళ్ళ వల్ల భారత సంప్రదాయాలకి, భారత ఆచార వ్యవహారాలకి, భారతదేశ సంస్కృతికి, కల్చర్కి ఏ విధమైన నష్టం జరిగింది, భారత ప్రజలకి ఏ విధంగా నష్టం జరిగింది, ఈరోజు భారతదేశం ఎందుకు ఏ విధంగా ఇబ్బందులు పడుతుందో ఆ చరిత్రలో చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ చరిత్రను చెబుతూ మన రాజులు మౌర్యులు అయి ఉండొచ్చు, గుప్తులు అయి ఉండొచ్చు, శుకులు అయి ఉండొచ్చు, కుషాన్లు అయి ఉండొచ్చు, ఆ చోళులు అయి ఉండొచ్చు, మరి ఎవరైనా సరే భారతదేశంలో స్వతహాగా ఇక్కడి ఏమంటాం సహజ సిద్ధంగా ఉన్నటువంటి రాజవంశాల గురించి, వాళ్ళు చేసిన గొప్ప పనుల గురించి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే చెడు కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి డెఫినెట్గా చరిత్రలో నుంచి తీసేసి ఏదో మేము అది చెప్పలేము, చెప్తే మాకు బాధ అనిపిస్తుంది, వాళ్ళ గురించి ఎందుకు చెప్పాలి మేము అనుకుంటే చాలా తప్పది. ఎందుకంటే అక్కడ జరిగిన చెడు కూడా మన మీద ఎంతో ప్రభావం ఉంది. ఈ రోజు కూడా ఆ చెడు ప్రభావాన్ని మనం అనుభవిస్తూ ఉన్నాం భారతదేశం. కాబట్టి భారతదేశానికి వాళ్ళు ఏ విధంగా చెడు చేసిర్రు, ఎంత చెడు జరిగింది అనేది వాళ్ళ చరిత్ర ద్వారా చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి చరిత్రని తొలగించే బదులు వాస్తవాలు చెప్పి ప్రజలకి మొఘళ్ళ ద్వారా, ఢిల్లీ సుల్తాన్ల ద్వారా భారతదేశానికి ఎంత చెడు జరిగిందో చెప్తే చాలా సంతోషిస్తారు. చారిత్రక విజ్ఞానం కూడా అంత అభివృద్ధి చెందుతుంది. భారతీయులు అంతా డెఫినెట్గా నాలెడ్జ్ని ఎక్వైర్ చేసుకోగలుగుతారు. అది ఆలోచించాలి ప్రభుత్వాలు. అంతేగాని చరిత్రని కనుమరుగుపరిచే విధానాలు సరైనవి కావు. Thank you very much.